Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటవ అధ్యాయం రెండవ వచనం. ప్రియులారా, ఈ మంచి వాగ్దానం మన పరమ తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అనగా భూమి ఆకాశములను సమస్త మానవులను సృష్టించినవాడు, సర్వ మానవాళి పాప భారాన్ని మోసికొని ఆ శిలువలో కొట్టివేసినవాడు, తన్ను సేవించే బిడ్డలకు అద్భుతమైన సహాయాన్ని అందించే శక్తి గలవాడండి దేవుడు. ఎవరైతే ఆ పరమ తండ్రిని సహాయం అడుగుతారో, తనకు నిజముగా హృదయపూర్వకంగా మొరపెడతారో వారిని ఎప్పటికీ విడిచిపెట్టడు. నీకు సహాయం చెయ్యువాడను నేనే, నీ దేవుడను నేనే, భయపడకుము, నీ కుడి చేతిని పట్టుకున్నాను, నీకు ఆశ్రయముగా దుర్గముగా ఉన్నాను, ఆపత్కాలమున కష్టకాలమున నిన్ను ఆదుకుంటాను అని సైన్యములకు అధిపతియగు దేవుడు మనతో చెబుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో జీవించే మనకు దేవుని సహాయం ఎంతో అవసరమండి. మనుషులు మనకు సహాయం చేస్తారు, కానీ అన్నీ వారికి సాధ్యం కావండి. సమస్తము దేవునికి మాత్రమే సాధ్యం. ఉద్యోగంలో మనకు సహాయం అవసరం కదా. పిల్లల చదువులలో, మనం చేసే పరిచర్యలో, మనం చేసే వ్యాపారంలో, ఇలా ఏదో ఒక పనిలో మనకు తప్పకుండా సహాయం అనేది అవసరమవుతుంది కదా అండి. మరి ఇలాంటి సహాయం కొరకు మనం ఎవరి వైపు చూస్తున్నాము? ఎవరిని ఆశ్రయిస్తున్నాము? భక్తుడైతే నేను కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు అని చెబుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం కూడా సహాయం కొరకు ఎదురుచూస్తూ ఉంటున్నాము కదా. ప్రియులారా, ఆనాడు బీద విధవరాలు తన భర్తను కోల్పోయి బిడ్డలతో ఒంటరిగా ఉంది. తినడానికి ఆహారము లేదు, సహాయం చేసేవారు లేరు, బిడ్డల పోషణ కష్టమవుతుంది. అయితే అద్భుతంగా దేవుడు వారి యొద్దకు సహాయం కొరకు ఏలియా భక్తుని పంపించాడు. గొప్ప సహాయాన్ని అందించాడండి ఆ దేవుడు. అలాగే అడవులలో ప్రాణభయంతో ఆహారం లేక నీరు లేక భయంకరమైన పరిస్థితిలో ఉన్న ఏలియాను దేవుడు పోషించినాడు. ప్రతి పూట ప్రతి దినము కాకుల ద్వారా రొట్టెను మాంసాన్ని అందించి ఆ దేశంలో కరువు తీరే వరకు ఏలియా భక్తుడు దేవుని ద్వారా తృప్తిపరచబడ్డాడు, పోషించబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు నీకు కూడా సహాయం చెయ్యాలని ఎంతో ఎదురుచూస్తున్నాడు. నిన్ను కూడా పోషించాలని, నీ అక్కరలు కొరతలు తీర్చాలని, నీ భయాల నుండి నిన్ను కాపాడాలని, నీ సమస్యలను దూరపరచాలని ఆ దేవుడు నీ ఎడల ఆశ కలిగి ఉన్నాడండి. ప్రియులారా, తన బిడ్డలను పస్తులుంచేవాడు కాదు ఆ దేవుడు. వారి పాదము ఎప్పటికీ తొట్రిల్లనీయడు, వారిని శత్రువులకు అప్పగించడు. ఈనాడు మనకు అద్భుతమైన సహాయాన్ని అందించే శక్తి కేవలం ఆ దేవునికి మాత్రమే ఉందండి. ఈనాడు నువ్వు సహాయం పొందాలని ఎన్నో రకాలుగా ప్రయత్నించి ప్రయత్నించి అలసి విసిగిపోయావా? మనుషులను నమ్మి మోసపోయావా? అయితే దేవుని యొద్దకు వచ్చి అడుగు, ఆయనకు ప్రార్థించు. మనుషుల వలె నేను నీకు సహాయం చెయ్యలేను, నా వల్ల కాదని ఆ దేవుడు అనడండి. తప్పకుండా నీకు తన సహాయాన్ని అందిస్తాడు. ఆ దేవుని సహాయం మనకెంతో ఆనందాన్నిస్తుంది, తృప్తినిస్తుంది. ఏలియా అక్కరను తీర్చడానికి కాకులను వాడుకున్న దేవుడు, విధవరాల్ని పోషించడానికి ఏలియాను వాడుకున్న దేవుడు నీ కొరకు కూడా ఎవరినో ఒకరిని వాడుకుంటాడు. నీ యొద్దకు కూడా వారిని పంపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఉద్యోగం రావాలని దేవునికి ప్రార్థిస్తున్నావా? ఆర్థిక సమస్యలు తీరాలని ఎంతగానో మొరపెడుతున్నావా? గృహాన్ని కలిగి ఉండాలని ఆశ కలిగి ఉన్నావా? నీ పరిచర్యలో ఉండే కొరతలు తీరాలని బాధపడుతున్నావా? నీ వివాహ విషయమై సహాయం కావాలా? నీ వ్యాపారంలో సహాయం కావాలా? నీ చదువులో నీకు జ్ఞానం కావాలా? భర్త దూరమయ్యి కుటుంబ పోషణ కష్టమవుతుందని బాధపడుతున్నావా? హాని కలిగించే పరిస్థితుల నుండి, శత్రువుల నుండి రక్షణ పొందాలని కోరుకుంటున్నావా? ప్రియ దేవుని బిడ్డ, సహాయం కొరకు అటూ ఇటూ చూడకుండా, వారిని వీరిని ఆశ్రయించకుండా దేవునిని వెదకు, దేవునినే అడుగు. నీకు ఎవరి ద్వారా అద్భుతమైన సహాయం పంపాలో ఆ దేవునికి తెలుసు. కేవలం దేవుడే నీకు సహాయం చేస్తాడు. నీ జీవిత కాలమంతా దేవుడు నీకు తన సహాయాన్ని అందిస్తూనే ఉంటాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, మనుషులైతే ఈరోజు సహాయం చేస్తారు, రేపు చేస్తారు, మహా అంటే ఒక నెల రోజులు, సంవత్సరం వరకు చేస్తారండి. తర్వాత చెయ్యరు కదా. కాని మన దేవుడు అలాంటివాడు కాదు. మనము బ్రతికినంత కాలము మనకు సహాయం చేస్తూనే ఉంటాడు. ప్రియ విశ్వాసి, తన బిడ్డలమైన మన కొరకు ఆ శిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు కదా. తనకున్న రక్తాన్నంతా కార్చాడు కదా. ఇంత గొప్ప అద్భుతమైన శిలువ కార్యాన్ని మన కొరకు చేసిన దేవుడు మనకు సహాయం చెయ్యకుండా ఉండగలుగుతాడా? ఉండలేడండి. మనుషులను నమ్మి ఆ కార్యాలను వారికి అప్పగించి అవి జరగక వారి మోసాన్ని భరించలేక కృంగిపోయిన స్థితిలో ఉన్న నీకు గొప్ప సహాయాన్ని అందించాలని నీ దేవుడు నీ యొద్దకు వస్తున్నాడు.
మరణ పడకలో ఉండి ఎందరో దేవుళ్లకు మ్రొక్కి సహాయం రాని స్థితిలో ఉన్న నిన్ను దేవుడు స్వస్థపరచాలని ఆశపడుతున్నాడు. మరణ భయం చేత బాధింపబడుచున్న నీకు గొప్ప ధైర్యాన్ని ఇవ్వాలని ఆ దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఇప్పుడే దేవునిని ఆశ్రయించు, సొంత రక్షకునిగా అంగీకరించు, ఆయనకు ప్రార్థించు, గొప్ప సహాయాన్ని పొందుకుంటావు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మాకు సహాయం చేసే దేవుడోగా, మమ్మను ఆశీర్వదించే దేవుడోగా, కష్టాల నుండి కాపాడే దేవుడోగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మీరు మాత్రమే అద్భుత కరుడవు తండ్రి. మీరు మాత్రమే ఆశ్చర్య కార్యములు జరిగించే శక్తి కలిగిన దేవుడవు తండ్రి. భూమి ఆకాశములను నిర్మించిన దేవుడవు, సమస్తము బాగుగా జరిగించే దేవుడవు. మీ గొప్పతనాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన నీ బిడ్డలమైన మేమంతా మీ వైపు చూస్తుండగా, మీకే మొరపెడుతుండగా, మీ సహాయాన్ని వేడుకుంటుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రతి పరిస్థితిలో మీరే మాకు తోడుగా ఉండి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే బిడ్డలు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు మీరు ఆశీర్వదించండి దేవా. ఈ దినమంతా వారి చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. బిడ్డల్ని కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి, ఆటంకాల నుండి బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డల పట్ల అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించండి దేవా. వారిలో ఉండే భయాలను దూరపరచండి దేవా. గొప్ప ధైర్యంతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు కూడా ప్రతి పరిస్థితిలో మీ వైపు చూసేవారిగా, మీకు మొరపెట్టేవారిగా మీరే వారిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా, దయ చూపించండి తండ్రి. ఈ దినమంతటిలో మీరే మాకు తోడయ్యుండి మీ గొప్ప సహాయం మాకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. దయగల దేవా, ఎంతో మంది బిడ్డలు వివాహ ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోయి బాధపడుచున్నారు దేవా. ఏ సంబంధం కుదరక, సరైన భాగస్వామి దొరకక బాధపడుచున్న యవ్వన సహోదరుడు సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి ప్రభువా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహాలు జరిగి ఎంతో కాలం గడిచినప్పటికీ సంతానమందక బాధపడుతున్న ప్రతి భార్య భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
అయ్యా, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిలో ఉండే భయాలన ఆందోళన సంపూర్ణంగా తొలగించండి దేవా. అయ్యా, కృప చూపించండి తండ్రి. ఈనాడు గర్భిణీ స్త్రీలు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ మీరు దీవించండి దేవా. బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన జాబులు దొరికేలాగున మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు బలపరచండి దేవా. బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే ఉన్నతమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా రక్షించండి దేవా. అయ్యా, బిడ్డలు మీరు కాపాడండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన సహోదరి సహోదరుల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా, వయస్సునందును జ్ఞానమందును తెలివి ఎందును బుద్ధి ఎందును మనుషుని దయలో దేవుని దయలో బిడ్డలందరూ వర్ధిల్లునట్లుగా మీరే సహాయం చెయ్యండి. దుష్టు నుంచి, అపవాది నుంచి, శత్రువుల నుంచి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సొంత గృహాలు లేక, ఉండే ఇంటికి అద్దె కట్టుకోలేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు దృష్టించండి దేవా. బిడ్డలకు చక్కటి శ్రేష్టమైన గృహాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇండ్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలు ఎంతగానో ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ఇంటి నిర్మాణాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పని వారికి కావలసిన జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. ప్రతి ఒక్క మెటీరియల్ని మీరు సమకూర్చండి దేవా. తోడుగా ఉండి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు రకరకాల అనారోగ్య బారిన పడి లేవలేని స్థితిలో మంచానికి పరిమితమయ్యి ఉంటున్నారు దేవా. కన్నీరు కారుస్తున్నారు తండ్రి. అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వస్థపరచు యెహోవాను నేనే అన్నారు. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్న మాటల్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ మీరు ముట్టి బాగు చేయండి దేవా. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి దేవా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు వృద్ధాప్యంలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారిని పోషించండి దేవా. మీరే వారికి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. దుష్టుల నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ నానా రకాలుగా నష్టపోతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు బలపరచండి దేవా. వారి పట్ల మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు పై చదువుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం ఫారెన్ వెళ్ళాలని, ఇతర రాష్ట్రాలకు ప్రయాణించాలని బిడ్డలు ఎంతో ఆశపడుతుండగా, ప్రయత్నిస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకొనుటకు మీరే సహాయం చేయండి దేవా. బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారి పట్ల ఘనమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. మీరే వారిని కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఇంకా ఎందరైతే రకరకాల సమస్యల గుండా, కష్టాల గుండా, శ్రమల గుండా వెళ్తున్నారో అయ్యా, శత్రువులను బట్టి బాధించబడుతున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, శత్రువు నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సమస్యలను జయించగలిగే కృపను మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, పట్టుదల కలిగి ప్రతి విషయమై మీ పాదాల వద్ద సాగిలపడి మొరపెట్టే మనసును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎడతెగక నిత్యము ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. విసుగక నిత్యము మీకు మొరపెట్టే హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాచి కాపాడండి దేవా. చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలైన వారు ప్రార్థనలో ఏకీభవిస్తుండగా ప్రతి బిడ్డ ప్రార్థనను మీరు ఆలకించండి దేవా. వారి అక్కరలు, కొరతలు మీరే సంపూర్ణంగా తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని, ఏ అంశం గురించి నేను మొరపెట్టలేకపోయాను దయతో నన్ను క్షమించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్యే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.